రాష్ట్రానికి పెద్దలా భావించే ముఖ్యమంత్రి రాష్ట్రం దివాలా తీసిందనడం సిగ్గుచేటని కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. ప్రభుత్వ పెద్దగా ప్రజల్లో ధైర్యం నింపాల్సింది పోయి అధైర్యాన్ని నూరిపోస్తూ రాష్ట్ర పరువు తీస్తున్నారని ధ్వజమెత్తారు. నిన్నటి సీఎం రేవంత్ వ్యాఖ్యలను ఖండించిన సంజయ్ ప్రభుత్వం నడపలేమనే స్థితిలో కాంగ్రెస్ ఉందని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసే అడ్డగోలు హామీలిచ్చారన్న సంజయ్ ఇప్పుడు 6 గ్యారంటీలను అమలు చేయలేమని చేతులెత్తేశారని విమర్శించారు. కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదనడం పచ్చి అబద్దమన్న సంజయ్ ఎన్నికల్లో హామీలిచ్చిన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇప్పుడు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. హామీలు అమలు చేయకపోతే కాంగ్రెస్ శాసనసభ్యులను వదిలిపెట్టబోమని హెచ్చరించారు.
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల లోపల పూర్తి వ్యతిరేకత ఉన్నది. నిన్న ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలతోని కాంగ్రెస్ పార్టీ కేల్కతం దుకాణం బంద్. ఇక కాంగ్రెస్ పార్టీని ప్రజలు మర్చిపోయే స్థితికి వచ్చింది. ఇవాళ కుటుంబ పెద్ద ఏం చేస్తారు, అన్ని దిగమింగుకొని ఆ కుటుంబాన్ని ఏదో విధంగా అన్ని రకాలుగా పెంచి పోషించుకునే ప్రయత్నం చేస్తాడు. ఆ కుటుంబ పెద్దని నాతో ఏం కాదన్నప్పుడు కుటుంబ పరిస్థితి ఏంది? వాళ్ళ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇటువంటి సందర్భంలో తనను నమ్ముకొని ఓట్లేసిన ప్రజలకు ధైర్యాన్ని చెప్తాడా? అధైర్యంతో ఉన్నటువంటి వ్యక్తి అధైర్యాన్ని చెప్తాడా అన్న వ్యాఖ్యలు ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఇవాళ తెలంగాణ రాష్ట్ర పరువు పోయింది దేశంలో. నాతో కాదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవరిస్తలేరు, బ్యాంకులో పోతే దొంగ లెక్క చూస్తున్నారు, ఇవన్నీ ఒక ఎత్తు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎట్లా అబద్ధాలు ఆడినట్ట నిన్న ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోయినప్పుడు ఎప్పుడన్నా ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదా? కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్ ఇవ్వలేదా? ఎన్నిసార్లు కలిసిండన్నా మీరు చూసారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు, ఈయన పోతున్నాడ చెప్పులు ఎత్తుకపోవడం చూస్తున్నాడ. ఈ చెప్పులు ఎత్తుకపోవడం అర్థం కాదు, నాకైతే అర్థం కాదు. ఇది కాంగ్రెస్ కల్చర్ కావచ్చు. ఇది లాస్ట్ కు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేతులు తెచ్చారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతులు తెచ్చింది, మొత్తం ఏం కాదుగా, మేము ప్రభుత్వాన్ని నడపలేని స్థితిలో ఉన్నామని చెప్పి చెప్పకనే చెప్పారు నిన్న. ఇక తెలంగాణ సమాజం ఆలోచించుకోవాలి. పోనీ ఇది తెలియక జరిగిందా అంటే తెలిసి చేసారు.